Ajith గారు హీరోగా నటించిన పట్టుదల మూవీ ఈ వారం మన ముందుకు వచ్చేసింది. ఇక ఈ మూవీ చూసినాక నా ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది ఈ రివ్యూలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడికైనా నా రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విషయానికి వస్తే అజిత్ గారి టెంపోలో సాగిపోయే ఒక యాక్షన్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో మంచి కాస్టింగ్ ఉంది. లైక్ త్రిష, రెజీనా, అర్జున్ ఎలాంటి పెద్ద కాస్టింగ్ అయితే ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం చాలా ఇంప్రెసివ్గా ఉంది. ఏం జరగబోతుందా అనే ఒక క్యూరియాసిటీతో ఎండ్ అవుతుంది. కానీ సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి సాగదీత ఎక్కువైపోయి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తూ మళ్ళీ ప్రజెంట్లోకి వస్తూ నిలువు ఎక్కువైపోవడం వల్ల కొంత మూవీని సాగదీశారు అనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. స్టోరీ లైన్ విషయానికి వస్తే నాకైతే మాత్రం ఇది 1990స్లో రిలీజ్ అయిన బ్రేక్ డౌన్ మూవీనే దగ్గర దగ్గర రీమేక్ చేశారు అనే ఫీలింగ్ అయితే కలిగింది. పాజిటివ్స్ విషయానికి వస్తే అజిత్ గారితో తీసిన కొన్ని యాక్షన్ సీన్స్, ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో వచ్చే car chasing, car action scenes అయితే మాత్రం అల్టిమేట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ ఈ మూవీకి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ పర్లేదు. ఈ మూవీకి యాక్షన్ సీన్సే మంచి ప్లస్ పాయింట్ అని మాత్రం చెప్పుకోవచ్చు. నెగిటివ్స్ విషయానికి వస్తే రెజీనా మరియు అర్జున్లు ఉన్నారు కానీ వాళ్ళకి పెద్ద స్కోప్ ఉన్న క్యారెక్టర్ కాదు, వాళ్ళ స్థాయికి తగ్గట్టు క్యారెక్టర్లు కావు అనిపించాయి. త్రిష గారు కూడా అంత పెద్ద ఇంపార్టెంట్ రోల్ ఏమి కాదు. ఇంకా మూవీలో సెకండ్ హాఫ్ అయితే మాత్రం మనం కొంత ఓపికగా చూడాల్సినంత అవసరం ఉండేటట్లుగా నెరేట్ చేశారు. మూవీ స్టోరీ లైన్ అనేది ఎప్పుడో 1990స్లో అవటం వల్ల ఇలాంటి మూవీని మనం ఆల్రెడీ చూసామనే ఫీలింగ్ కలుగుతుంది. ఎస్పెషల్లీ అజిత్ గారి యొక్క యాక్షన్ సీన్స్ మరియు ఓవరాల్ మూవీలో ఉండే కొన్ని యాక్షన్ సీన్స్ వల్ల ఈ మూవీని పర్లేదు ఒకసారి చూసేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ 2.75 out of 5 friends. మీకు కనుక నా రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.